కొండపల్లిలోని గ్రామస్తులను వెంటాడుతున్న త్రాగునీటి కష్టాలు పట్టించుకోని అధికారులు, ప్రజా ప్రతినిధులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట్ మండలంలోని కొండపల్లి గ్రామంలో మిషన్ భగీరథ నీరు రాక గ్రామస్తులు నానా అవస్థలు పడుతూ ఊరు బయట పొలాల్లో నుండి బిందెలు పట్టుకొని త్రాగునీరు తెచ్చుకొని గొంతులు తడపాల్సిన పరిస్థితి నెలకొందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించినా విని విననట్లుండి పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి కొండపల్లి గ్రామానికి మిషన్ భగీరథ త్రాగునీరు అందే విధంగా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.